Amaravati Capital Updates ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ లో కూడా ఫాలో అవ్వచ్చు. దానికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది, దయచేసి వెళ్ళి చెక్ చేయండి.
Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లోని అనంతవరం ఊరు దగ్గరలో అయితే ఉన్నాము. ఇక్కడే Basavatarakam క్యాన్సర్ హాస్పిటల్ నిర్మాణం కోసం గతంలో అడ్డుగా ఉన్న ఈ విద్యుత్ లైన్లన్నీ మార్చడం అయితే జరిగింది. ప్రెజెంట్ స్తంభాలన్నీ బిగించేసి ఆ వైరింగ్ కూడా ఒక రోజులోనే మొత్తం మార్చేశారు. ఇంతకుముందు దీనికి సంబంధించి నేను అప్డేట్స్ అయితే ఇచ్చాను. ప్రెజెంట్ ఇది మొత్తం మార్చేయడంతో నేను కంప్లీట్గా ఈ వీడియోలో ఈ విద్యుత్ స్తంభాలు ఎక్కడ మార్చారు, అలాగే ప్రెజెంట్ ఆ పాత స్తంభాలని డిస్మాండ్లింగ్ చేశారు, అది కూడా చూపిస్తాను. అలాగే ఈ విద్యుత్ స్తంభాలు ఏవైతే ఉన్నాయో ఈ వైరింగ్ కానీ ఇవన్నీ ఫ్యూచర్లో ఇక్కడ ఆల్రెడీ రోడ్లు అయితే కంప్లీట్ అయిపోయింది. ఇది వచ్చేసి E7 road అన్నమాట. ఈ E7 రోడ్లో మధ్యలో మీరు డక్ట్ చూడొచ్చు. ఆ డక్ట్లోకి ఆ విద్యుత్ లైన్లన్నీ వెళ్ళిపోతాయి ఫ్యూచర్లో అయితే. ప్రెసెంట్ ఏంటంటే ముందుగా హాస్పిటల్ నిర్మాణం కోసం అడ్డుగా ఉన్న ఈ విద్యుత్ లైన్లన్నీ ఒక స్తంభాల వైపు మార్చేశారు. ఫ్యూచర్లో అదంతా ఇట్లోకైతే వెళ్ళిపోతాయి. నేను ఈ వీడియోలో ప్రెసెంట్ ఈ మొత్తం విద్యుత్ స్తంభాలు మార్చిన ఈ లొకేషన్ మొత్తం చూపిస్తాను. అలాగే ప్రెసెంట్ ఆ ల్యాండ్ కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ రోడ్డు మధ్యలో నిర్మాణం ఏదైతే చూస్తున్నారో ఇదే డక్ట్ అన్నమాట. ఫ్యూచర్లో Amaravati కి సంబంధించిన విద్యుత్ లైన్లు కానీ కేబుల్ లైన్లు కానీ ఈ డక్టుల్లోకి అయితే మారుస్తారు. మీరు ప్రెసెంట్ ఈ డక్టులు మొత్తం చూడొచ్చు. Amaravati లోని రోడ్లు ఎంతవరకు కంప్లీట్ అయినాయో ఈ డక్టుల నిర్మాణం కూడా అంతవరకు అయితే కంప్లీట్ అయిపోయింది ఆల్రెడీ అంతకు ముందే. ఇదంతా రోడ్డు మీరు చూడొచ్చు, E7 road అనమాట. ఈ E7 road మధ్యలో మీకు డక్ట్ కనిపిస్తుంది కదా, దానిపైన లైట్గా గ్రీనరీ కూడా మెయింటైన్ చేస్తారు ఫ్యూచర్లో. అలాగే ఇక్కడ నుండి మీరు చూడండి, ఈ Basavatarakam Indo American cancer hospital నిర్మాణం కోసం అడ్డుగా ఉన్న ఈ విద్యుత్ స్తంభాలన్నీ తొలగించేశారు. ప్రెసెంట్ ఆ వర్క్స్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ మీరు టవర్ 1 మీరు చూడండి, మొత్తం 4 టవర్స్ అయితే మార్చారు. ఇదే టవర్ 1 అన్నమాట. ఈ టవర్ 1 వైపు మీరు చూడండి, ఈ విద్యుత్ ఈ వైరింగ్ మార్చడం కానీ ఇదంతా కంప్లీట్ అయిపోయింది. ఈ Basavatarakam Indo American cancer hospital already హైదరాబాద్లో ఉంది. Amaravati లో కూడా ఒకటి నిర్మించాలని చెప్పి గతంలోనే దీనికి ఫౌండేషన్ అయితే వేశారు. దాదాపు 15 ఎకరాల ల్యాండ్ అయితే కేటాయించారు ఏపీసీఆర్డీఏ వాళ్ళు గతంలోనే. ఆ 15 ఎకరాల ల్యాండ్లో 400 కోట్ల రూపాయలతో ఈ హాస్పిటల్ అయితే నిర్మిద్దాం అనుకున్నారు. ఇక్కడ మీరు టవర్ 2 చూడొచ్చు. ఈ టవర్ 2 దగ్గర కూడా మొత్తం కంప్లీట్ అయిపోయింది. విద్యుత్ లైన్లు కూడా మొత్తం మార్చేశారు. ఈ మెయిన్గా ఈ టవరే అడ్డుగా ఉండేది, మధ్యలో ల్యాండ్ మధ్యలో ఉండేవి 2 టవర్లు. ప్రెజెంట్ ఆ 2 టవర్లు పూర్తిగా తొలగించేశారు. మీరు మొత్తం చూడొచ్చు.
ఈ Basavatarakam Hospital ప్రెజెంట్ ఏంటంటే 300 పడకల హాస్పిటల్‌గా నిర్మిస్తారు. ఫ్యూచర్‌లో దాన్ని 1000 పడకలుగా విస్తరిస్తారు. ఇక్కడ మీరు టవర్ 3 కూడా మీరు చూడొచ్చు. ఇది కూడా కంప్లీట్ అయిపోయింది. పైన విద్యుత్ లైన్‌లు మొత్తం మార్చేశారు. మెయిన్‌గా స్తంభాలు బిగించడమే టైం పట్టింది. ఈ విద్యుత్ లైన్‌లు వైరింగ్ మొత్తం ఒక రోజులోనే మార్చేశారు. మీరు మొత్తం చూడొచ్చు ఇక్కడ. నా ఎస్టిమేషన్ ప్రకారం ఈ ప్రాంతం వైపే ఈ మెయిన్ గేట్ అయితే వచ్చిద్ది. ఈ హాస్పిటల్‌కి సంబంధించిన గేట్ అనమాట. మొత్తం 3 స్తంభాలు కదా! ఇది నాలుగోది. ఇదే ఇక్కడే మార్చారు. మీరు చూడొచ్చు ఇది. వైరింగ్ మార్చడం మొత్తం కంప్లీట్ అయిపోయింది. మీరు ఇక్కడ డీటెయిల్‌గా చూడొచ్చు. అలాగే ఈ Basavatarakam Indo American cancer hospital main concept ఏంటంటే తక్కువ ఖర్చులోనే, అంటే తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి తక్కువ ఖర్చులోనే వైద్యం అందించాలనే ఉద్దేశంతోనే ఈ హాస్పిటల్‌ని అయితే నిర్మిస్తున్నారు. ఆల్రెడీ హైదరాబాద్‌లో కంటిన్యూ అవుతుంది. హైదరాబాద్‌లో ఉన్న హాస్పిటల్స్‌కి చాలా వరకు అవార్డులు కూడా వచ్చినాయి. ఇక్కడ మీరు డిస్మాండిల్ చేసిన స్తంభాన్ని కూడా చూడండి. ఇక్కడే మొత్తం అడ్డుగా అయితే ఉండే ఈ స్తంభాలన్నీ. ఇదంతా పాత స్తంభం అన్నమాట. ఈ స్తంభాన్ని డిస్మాండిల్ చేసేస్తున్నారు మొత్తం. ఇక్కడ మీరు చూడొచ్చు. ఇదే అన్నమాట మొత్తం ల్యాండు. ఈ ల్యాండ్‌లోనే హాస్పిటల్ నిర్మాణం అయితే జరిగిద్ది. ఈ హాస్పిటల్ ప్లస్ రీసెర్చ్ ఇన్‌స్టిట్యూట్ అయితే కడతారు మొత్తం. ప్రెజెంట్ ఏంటంటే 300 పడకల హాస్పిటల్ నిర్మిస్తారు. ఫ్యూచర్‌లో 1000 పడకల హాస్పిటల్‌గా అయితే మొత్తం విస్తరిస్తారు. ఈ స్తంభాలున్న లొకేషన్‌లోనే నాకు తెలిసి ఒక ఎంట్రన్స్ గేట్ అయితే రాబోతుంది. ఈ హాస్పిటల్ నిర్మాణం ఏంటంటే E7 road పక్కనే ఉండిద్ది. అలాగే N15, N16 road మధ్యలో అయితే ఉండిద్ది. ఈ మొత్తం ల్యాండ్ కూడా చూడొచ్చు ఇక్కడ. 15 ఎకరాల ల్యాండ్ ఇది మొత్తం. ప్రెజెంట్ ఈ స్తంభాలు మార్చే పనులు కంప్లీట్ అయిపోయింది కాబట్టి ఇంకా ఫౌండేషన్ వేయడం అయితే పెండింగ్‌లో ఉంది. త్వరలోనే ఈ హాస్పిటల్‌కి సంబంధించిన ఫౌండేషన్ అయితే వేస్తారు. ఫౌండేషన్ వేసిన తర్వాత నేను మళ్ళీ అప్డేట్ అనేది ఇస్తాను. ఫౌండేషన్ వేసిన తర్వాత వర్క్స్ ఎప్పుడు స్టార్ట్ చేస్తారా అని చెప్పి. అలాగే నేను N15 road అని చెప్పా కదా! ఇదే అన్నమాట N15 road అది. ఇది N15 road. అలాగే ఈ E7 రోడ్డుకి 1 కిలోమీటర్ డిస్టెన్స్‌లో, అంటే ఈ N15 రోడ్డుకి 1 కిలోమీటర్ డిస్టెన్స్‌లో N16 road అయితే వచ్చిద్ది. ఆ N16 road వైపు ఏంటంటే Brahmakumaris universal peace retreat centre అయితే ఉంది. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ బసవతారకమ్మ క్యాన్సర్ హాస్పిటల్‌కి సంబంధించిన ఫౌండేషన్ వర్క్ స్టార్ట్ అయిన తర్వాత మీకు అప్డేట్ ఇస్తాను. ఛానల్‌కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.